ఎలా ఉన్నారు? ఈ వారం అంతా దేవుడు కాపాడారా లేదా వాళ్ళని? అయ్యో, నేను తెలుగులోనే మాట్లాడుతున్నాను, ఏమన్నా తమిళ్లో మాట్లాడుతున్నాను విల్సన్ అంకుల్ గారు? కాస్త అడగండి మీ పక్క వాళ్ళని. మన సిటిలైట్ సంఘం అని చెప్తూ ఉంటాం కదా. బాగున్నా వైజాగ్? బాగున్నావు చిన్ని? రైట్. కొద్ది కొద్దిసేపు దేవుడిని మహింపరచుకుందాం. నిజంగా దేవుని సన్నిధిలో ఉండడం, దేవుని నామాన్ని మహిమపరచడం అనేది ఎంతో భాగ్యము కదా. ఎంతోమంది ఈ లోకంలో ఎన్ని ఉన్నా కూడా దేవుడు లేకుండా బ్రతుకుతూ ఉంటారు. వారికి దేవుడు సువార్త కూడా తెలియదు. అలా కాకుండా దేవుడు మనల్ని కోరుకొని మనల్ని ఎన్నుకొని ఈ సన్ ఈ స్థలంలో కూర్చోపెట్టారంటే నిజంగా ఎంత భాగ్యమో అండి. సో కాబట్టి కొద్దిసేపు దేవుడి నామం మహింపరచుకుందాం. మనందరికి వచ్చిన పాటే. మనందరికి వచ్చిన పాట, నీ కృప లేనిదే నీ దయ లేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నిజంగా బ్రతకలేం కదండి ఆయన కృపే లేకపోతే, ఆయన దయే లేకపోతే. పైకి లేసి నిల్చిన ఓపిక ఉందా? మోకాలు నొప్పులు ఉన్నాయా? మోకాలు నొప్పులు లేవు, మేము చక్కగా నిల్చొని దేవుని మహింపరుచుతామని వాళ్ళ దగ్గర హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా అంటే మన యవ్వనస్తులకి ఏంటి మోకాలు నొప్పులు? యేసయ్యా యేసయ్యా నీ కృప చాలయ్యా, యేసయ్యా యేసయ్యా నీ కృప చాలయ్యా. బిగ్గరగా చప్పట్లు కొడుతూ నీ కృప లేనిదే నీ దయ లేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నీ కృప లేనిదే నీ దయ లేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నేనేమై ఉన్నానో నాకేమున్నానో కేవలం నీ కృపే. నేనేమై ఉన్నానో నాకేమున్నానో కేవలం నీ కృపే యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. నాశనకరమైన గోతి నుండి నన్ను లేవనెత్తినది నీ కృప. నీ కృపలోనే నా జీవితం కడ వరకు కొనసాగిస్తానయ్యా. నాశనకరమైన గోతి నుండి నన్ను లేవనెత్తినది నీ కృప. నాశనకరమైన గోతి నుండి నన్ను లేవనెత్తినది నీ కృప. నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించేదా. నీ కృపలోనే నా జీవితం కడవరకు కొనసాగించేదా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. ఏ దిక్కు లేని నాకు సర్వము నీవై ఆదరించినది నీ కృప. మాకే రాని నాకు రాగమునిచ్చి నీ కృపను చాట ధన్యతనిచ్చావు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకుంటాను యేసయ్యా, నీ కృపయే చాలయ్యా. ఏ దిక్కు లేని నాకు సర్వము నీవై ఆదరించినది చినది నీ కృప. ఏ దిక్కు లేని నాకు సర్వము నీవై ఆదరించినది నీ కృప. మాటేరాని నాకు రాగము నీచి నీ కృపను చాటే ధన్యతనిచ్చావు. మాటేరాని నాకు రాగము నీచి నీ కృపను చాటే ధన్యతనిచ్చావు. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. నీ కృప లేనిదే, నీ దయ లేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నీ కృప లేనిదే, నీ దయ లేనిదే క్షణమైన బ్రతుకలేనయ్యా. నేనేమై ఉన్నానో, నాకేమున్నానో, కేవలం నీ కృపే. నేనేమై ఉన్నానో, నాకేమున్నానో, కేవలం నీ కృపే. యేసయ్యా, యేసయ్యా, నీ కృప చాలయ్యా. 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 హల్లెలూయా. అందరం కలిసి బిగ్గర హల్లెలూయా చెప్దామా అండి? హల్లెలూయా. వినిపించట్లేదు, ఇంకోసారి హల్లెలూయా.